ఈ నెల ఇరవై ఒకటి నుంచి జరగనున్న పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో కేంద్రాన్ని ఇరకాటంలో పెట్టేందుకు ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే శనివారం ఆన్లైన్ వేదికగా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వాన్ని నిలదీసేందుకు, విపక్షాల ఐక్యత చాటేందుకు సమావేశాల్లో ప్రస్తావించాల్సిన అంశాలపై ఏకాభిప్రాయం కోసం చర్చలు జరిపారు. Congress, T M C, D M K, R J D, S P, N C P S P, Shiv Sena U B T, J M M, వామపక్షాలు సహా ఇరవై నాలుగు పార్టీల నేతలు సమావేశంలో పాల్గొన్నారు. పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగాలని ఆశిస్తున్నామని, ప్రధాని మోదీ అందుబాటులో ఉండి ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశాలకు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నామని సమావేశం తర్వాత కాంగ్రెస్ ఎంపీ ప్రమోద్ తివారీ మీడియాకు వెల్లడించారు. పెహల్గాం ఉగ్రదాడి, ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటన, బీహార్లో ఓటరు జాబితాల సవరణ, నియోజకవర్గాల పునర్విభజన వంటి ఎనిమిది ప్రధాన అంశాలపై ప్రశ్నలు లేవనెత్తాలని నిర్ణయించినట్లు తెలిపారు. పెహల్గాం దాడి ఉగ్రవాదుల్ని ప్రభుత్వం ఇంకా అరెస్ట్ చేయకపోవడం ఆందోళనకరమని చెప్పిన ఆయన, బీహార్లో అప్రకటిత ఎమర్జెన్సీ కారణంగా ప్రజల ఓటు హక్కు ప్రమాదంలో పడిందన్నారు. ఇండియా కూటమి నేతలు త్వరలో వ్యక్తిగతంగా సమావేశం కానున్నట్లు తెలిపారు.